మీరు ఎప్పుడు ఇస్తే ఆ పొలం తెచ్చి కట్టి స్టార్ట్ చేస్తాం ఇసుకది.
స్టార్ట్
ఏ రోజు మీరు ఇస్తారా చెప్తే ఆ రోజు మాకు ఇది ఓల్డ్ మా దూరం అయిపోయింది.
ఎక్కడి నుంచి తెచ్చుకుంటాను
తేకపోతే అప్పుడు పదివేలు పన్నెండు వేలు అడిగారు లారీ కిరాయి, తేలేకపోయారు. ఇప్పుడు మేము రెడీగా ఉన్నాం.
మొన్న
మీరు ఏ రోజు మాకు ఇసుక ఇస్తారంటే దీన్ని పెట్టి తెచ్చి కట్టేస్తాం.
మొన్న ఎమ్మెల్యే గారు మేము మీటింగ్ పెట్టేటప్పుడు కూడా ఫ్రీ ఇసుక గవర్నమెంట్ ఇస్తుంది, కానీ ఎక్కడి నుంచి అయినా తెచ్చుకుంటే ట్రాక్టర్ డబ్బులు ఇవ్వాల్సిన బాధ్యత మీదే. అక్కడ తీసుకోవడానికి ఎత్తిన దానికి కూడా ఫ్రీ ఇసుక ఇస్తా ఉన్నారు. మన దూరం ట్రాన్స్పోర్ట్ లబ్ధిదారులు పెట్టుకోవాల్సిందని మొన్న
ట్రాన్స్పోర్ట్ లబ్ధిదారు పెట్టుకోవాలని, కానీ ఇతను
ఇప్పుడు
గవర్నమెంట్
దగ్గర అంటున్నాడు, దగ్గర లేదు.
లెఫ్ట్ మనం పెట్టడం సిద్ధమే. ఇప్పుడు మనకి బ్లాక్లోకి నాలుగు వేలకి ఇచ్చి బయట నుంచి పదిహేను వేలు తెస్తే దేనికి గౌరవం ఉంటుంది? ఫ్రీ అని పేరే ఉంది మనకు అర్థం కాదు.
అంటే అలా కాదు, అంటే మాకు నియరెస్ట్
అది ఒకటి మన దగ్గర ఇది లేదు, దేవరపల్లి ఒకటి ఉంది తెచ్చుకోవడానికి.
అది రికార్డెడ్ ఉందా ఆన్లైన్?
దేవరాపల్లిలో వీళ్ళు తెచ్చుకోవచ్చా?
మేడం గారు ఆన్లైన్లో మనం పెడితే ఇస్తాను అది చూపిస్తుందా? మరి ఎలా చెప్పింది ఏంటి?
ఏం చూపిస్తుంది? ఎక్కడ చూపిస్తుంది ఆన్లైన్?
లేదు.
గాజువాక
అదే ఒకటి ఇప్పుడు ఎలాగ ఇక్కడ మన అలా కాదు, నాయకులు ఉన్నారు కాబట్టి ఈ ఇతని ద్వారా మన ఎమ్మెల్యే గారికి చెప్పేస్తే చౌడువాడ దగ్గర ఒక ర్యాంప్ ప్రీవియస్గా ఉండేది చౌడువాడ, ఇక్కడ కలికోట దగ్గర మన దేవరాపల్లి దగ్గర ఉంది.
నరసాపురంలో లేదు ఆల్రెడీ.
ఈ రెండింటికి ఏమని చెప్తే లెటర్ కూడా రాసి పెడితే అక్కడి నుంచి ఏమైనా ఇస్తే అక్కడికి అది రాస్తాం.
అది ఆలోచించదగ్గ ఆ డబ్బులన్నీ దానికి పోయడం వేస్ట్ కదా, దగ్గర దాన్ని
మేము కట్టేస్తాం, మీరు రెడీ కట్టడానికి. మీరు ఎలా చైతన్యం చేయడానికి వచ్చారు కదా, మరి ఎలాగే
నీకు
తీసుకోవడం బెస్ట్ కదా.
కట్టడానికి మీరు ఎలాగ ఇచ్చిస్తే మీరు ఏ రోజు చెప్పండి.
నీకు బ్రదరు నేను చెప్తానండి, మీకు ఇసుక గురించి అయితే మాత్రం నేను ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని అవసరమైతే ప్రెసిడెంట్ గారు వాళ్ళని తీసుకొని వెళ్ళి నా ఆహా, అలా కాదండి, మాకు కాదండి, మీకేనండి.
మరి ఇప్పుడు మా ప్రెసిడెంట్ గా ఇవ్వండి. ఇప్పుడు మీరు గవర్నమెంట్
నాకు ఒక నిమిషం అండి.
ఆల్రెడీ మన సచివాలయం ఎంప్లాయ్కే ఆర్డర్స్ వచ్చాయి మనకి.
ఇప్పుడు ఇక్కడ సచివాలయాలు కదండి మనకి నియరెస్ట్.
నాన్ చూసాం లేవే ఆర్డర్
అదే చెప్తాడు మనకి ఎక్కడ ఎక్కడ మనం ఎక్కడ బుక్ చేసుకుని ఎక్కడ ఎక్కడ
ఒక్క నిమిషం అండి, వినండి. ఒక్క నిమిషం. ఇప్పుడు ఇంకా ఎక్కడ ఇవ్వలేదండి.
మీకు లెటర్
గజిబిజి పెట్టు.
ఇప్పుడు మనకు నియరెస్ట్ ప్లేసుల్లో ఇసుక ఇంకా అందుబాటులోకి రాలేదు, లేదు కాబట్టి ఎక్కడో చూపిస్తున్నారు. అందువలన దాని మీద ఇలా పలానా ఈరోజు ఈ సదస్సు మీద హౌసింగ్ పెండింగ్ ఏదైతే పెండింగ్ ఉండిపోయినాయో వాళ్ళు కేవలం మీరు ఇసుక లేకపోవడం వల్లనే వాళ్ళు కట్టలేకపోతున్నారండి. ఇసుక వాళ్ళకి ఇవ్వడానికి ప్రత్యేకంగా ఎంఆర్ఓ గారికి ఒక మీరు చెప్పండి అని చెప్పి నేను చెప్పిస్తాను. మీకు ఇసుక ఎవరికి కావాలన్నా సరే మీ సచివాలయాల్లో ఎవరికో మీరు లెటర్ పెట్టుకొని బుక్ చేసుకొని నియరెస్ట్ ప్లేసుల్లో
గోవిందన్న
కాదు ఇప్పుడు దగ్గరది మాకు ఇసుక ఇప్పిస్తున్నాను దగ్గర ఏమన్నా
నాకు ఆల్రెడీ
ఆథరైజ్ మనదే, మన సచివాలయం
తీసుకున్నాను
తీసుకుని
ఓ రిప్రజెంటేషన్
గోవింద్ గారు, ఒక
రిప్రజెంటేషన్ ఇవ్వండి మీరు.
ఇచ్చేయండి దగ్గరగా మాకు ఇవ్వండి, ఒకటి ఇచ్చేయండి
రిప్రజెంటేషన్ తీసుకున్నాను
ఒక మీకు దగ్గర దేవరాపల్లె, గౌరవరం
అని అందరి తరపున రాసి ఇచ్చేయండి.
ఈయన
వాళ్ళతో సంతకాలు తీసి
ఏంటండి
తరపున ఈ మన వాళ్ళు ఎప్పుడు గోవింద్ అని వస్తుంటారు కాబట్టి
అందరి తరపున ఈయన అందరి
అప్పుడు
ఒకసారి
తరపున
మేడం మీరు చూడండి,
ఇవ్వండి మీరు.
గోవిందన్న
మిమ్మల్ని మళ్ళీ మాకు ఆన్లైన్లో పెట్టాలి కదా, ఇదంతా సిస్టమ్ రికార్డెడ్. మా ఎస్సీ పట్టుకుంటారు అనుకోండి, మేము తెచ్చినప్పుడు మీరు ఇచ్చినప్పుడు
అన్నయ్యాక ఆవిడకి ఎలాగ వస్తుంది.
సార్ మీకు ఖచ్చితంగా కూపన్ ఇస్తాం,
అన్అఫీషియల్గా వద్దా?
మీకు విషయం చెప్పమంటారా, అఫీషియల్గా ఇచ్చినప్పుడు అండి
ఎస్ఐ గారు చెప్తే మేమేమంటారు, ఏదైనా దానికి
అఫీషియల్
ఇది ఇది అఫీషియల్గానే ఇస్తారు మీకు.
ఏమున్నది.
అవి ఏ రోజు ఇస్తే మా ఆ రోజు తర్వాత కట్టేస్తాం.
అదే అందుకనే పని అదే మీరు
ముందు రిప్రజెంటేషన్ ఇచ్చేయండి మాకు.
ఇచ్చేస్తాం.
ఇప్పుడు దీనికి అయిన వాంటింగ్ ఇప్పుడు అదే.